కలియుగంలో ఇలాంటి మహానుభావులు కూడా ఉన్నారా అనే సందేహం మనకి కలుగుతూ ఉంటుంది. ఒక కడు పేదవాడు భాష రాక మాట్లాడలేక వర్షంలో తడుస్తూ ఒంటి మీద బట్టలు లేకుండా వణుకుతున్న అతనిని ఓదార్చి కడుపు నిండా భోజనము పెట్టి బంధువులు కూడా ఎవరికి వారు మనకెందుకులే మనకెందుకులే అనుకుంటున్న ఈ రోజుల్లో చల్లా వెంకటేశ్వర్ల మిత్ర బృందం అనాథ శవాలకి కూడా కర్మకాండాలు చేస్తూ ప్రజల్లో ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. బాపట్ల జిల్లా కలెక్టర్ స్పందించాలని ఆయన కోరారు.
బాపట్ల పట్టణ ప్రజలకు ఈరోజు తెలియజేయడం ఏమనగా, నిన్నటికాల సమయంలో ఇదిగో ఈ కొత్త బస్టాండ్ ప్రక్కన సాయిబాబా గుడికి దగ్గరలో యాదవపాలెనికి వెళ్ళే దారిలో ఒక పెద్ద ఆయన వర్షంలో తడిసిపోతూ బట్టలు లేకుండా చాలా రోడ్డు మీద ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితిలో నిన్నటి కాల సమయంలో మా మిత్ర బృందంతో కలిసి నా మనసు చెలించిపోయి ఇదిగో పెద్ద ఆయనకి ఈ తాత్కాలికమైనటువంటి ఈ పందిరిని వేసి బాబాయికి మంచం వేసి పొడి బట్టలేసి ఇదిగో ఈ ప్రాంతంలో మేము కూర్చోబెట్టాం. అయితే రాత్రికాల సమయం నుంచి కురిసినటువంటి పెద్ద వర్షానికి పెద్ద ఆయన దాదాపు 70 సంవత్సరాలు కలిగినటువంటి ఈ వ్యక్తి వర్షంలో తడిసిపోతూ చలికి వణికిపోతూ చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ప్రజలారా, మీకు నేను చెప్పేది ఏంటంటే అధికారులు కావచ్చు, మన బాపట్ల శాసనసభ్యులు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వేగేశ్న నరేంద్ర వర్మరావు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఇంకా బాపట్ల మున్సిపల్ కమిషనర్ కావచ్చు, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, వీరందరూ కలిసి ఇదిగో ఈ మానవత్వం కలిగి ఈ పెద్ద ఆయనను ఏదైనా సరే ఆశ్రమంలో తీసుకువెళ్ళి త్వరగా చేర్పించాలని, ప్రభుత్వం త్వరగా చర్య తీసుకోవాలని, రాత్రికాల సమయం నుంచి ఎంతో వణికిపోతూ అల్లాడిపోతున్నటువంటి ఈ పెద్ద ఆయనను ఒక ఆశ్రమంలో చేర్పించాలని మా వేదనతో కోరుకుంటా ఉన్నాము. అంతేకాదు, బాబాయికి దాదాపు పక్షవాతం కూడా వచ్చినటువంటి పరిస్థితి కనుక దయచేసి మానవత్వం కలిగి ప్రతి ఒక్కరూ సహాయపడాలని ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి మీడియా మిత్రులు తప్పనిసరిగా తీసుకెళ్లాలని మీడియా మిత్రులందరూ కూడా దయచేసి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నారు. ఎన్నో వీడియోలు చేస్తూ ఉన్నారు. బాపట్ల టౌన్లో అభివృద్ధి కొరకు, అనేకమైనటువంటి విషయాల కొరకు, ఓట్ల కొరకు, నాయకుల కొరకు, రాజకీయం గురించి అనేక విషయాలు మీడియా మిత్రులు కవరేజ్ చేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే బాపట్ల ప్రాంతంలో ఒక పెద్ద ఆయన చాలా బాధపడుతూ ఏ విధమైనటువంటి సహాయం లేక వర్షంలో తడిచిపోతున్నటువంటి ఈ పెద్ద ఆయన కూడా మీడియా మిత్రులు కవరేజ్ చేసి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి కలెక్టర్ గారి దగ్గర తీసుకువెళ్ళి ఈ పెద్ద ఆయనకు ఒక పెద్ద ఆశ్రమంలో చేర్పి పెద్ద ఆయన బాగోగులు చూసుకోవాలని మా వేదనతో కోరుకుంటూ ఎంతటితో వచ్చినటువంటి మీరందరూ కూడా ఇప్పటి వరకు దానికి సేవలు చేసి ఉన్నారు. కనుక మరొక్కసారి బాపట్ల ప్రాంతానికి రెండు చేతులెత్తి నమస్కరించి వేడుకుంటూ ఉన్నాను. పెద్ద ఆయన త్వరగా ఆశ్రమంలో చేర్పించాలని కోరుకుంటూ ఈ విషయాన్ని ఇంతటితో ముగించుకుంటూ ఉన్నాను.
బాయ్ ఆడే ఉండు, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
不对，别怕，我也怕。
కారులో వచ్చేది లేరా?
కారులో వదిలేసి వెళ్ళారురా ఇతన్ని. ఈ అటుకు 4 రోజులు 3 రోజులు అవుతుంది.
పట్టుకుంటాలే పాపం పాలు తాగుతాను.
అదే మాట చెప్పేది. నాకు ఊరిని ఎందుకు వస్తాయి? మన ముడ్డి కడిగి నేను చూస్తాను నిన్న, ఏం భయపడబాకు,
ఏడుతున్నాడు.
ఏం కాదులే అబ్బాయి, నేను వస్తాను, చూస్తాను నిన్ను, ఏం భయపడబాకు. గత బాపట్ల పట్టణ ప్రజలకు, అధికారులకు తెలియజేయడం ఏమనగా, గత 10 రోజులుగా ఇదిగో ఈ సాయిబాబా గుడి పక్కన ఒక పెద్ద ఆయన ఇక్కడే బట్టలు లేకుండా వర్షంలో తడుచుకుంటూ ఎండలో బాగా ఎండకి ఎండిపోతూ 10 రోజుల నుంచి ఇదే పరిస్థితులు, ఇదే రోడ్లో ఈ కొత్త బస్టాండ్ పక్కన సాయిబాబా గుడి మధ్యలో ఈ రోడ్డు మధ్యలో 10 రోజుల నుంచి జీవనం సాగిస్తూ ఉన్నాడు. తనకు పక్షవాతం ఉన్నటువంటి పరిస్థితి, తనకు ఎవరూ లేకుండా ఎవరో తెలియకుండా ఈ ప్రాంతం తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ 10 రోజుల నుంచి ఇదిగో యాదవపాలెం ప్రజలు పాపం తాగడానికి మంచినీళ్ళు, ఏదో జాలితో కాస్త ఆహారం తీసుకొచ్చి అప్పుడప్పుడు పెడతా ఉంటాం జరుగుతూ ఉంది పరిస్థితి. అయితే ఈరోజు ఉదయకాల సమయంలో వెళ్తున్నప్పుడు వర్షంలో బాగా ఇబ్బంది పడుతూ బట్టలు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పెద్ద ఆయన చూసి నా మనసు చెలించిపోయి ఇదిగో మా మిత్ర బృందాన్ని మొత్తాన్ని తీసుకొని వచ్చి పొద్దున కాల సమయంలో ఈ పందిరి వేసి, ఇదిగో ముసలానికి బట్టలు వేసి, ఇదిగో మంచం తీసుకొచ్చి ఏర్పాటు చేసి, ఇదిగో ఈ పూట ఈ విధంగా ఈయనకి ఎటు వర్షంలో తడవకుండా ఈ ప్రాంతంలో ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏంటంటే పట్టణ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఎంతోమంది 10 రోజుల నుంచి ఎంతోమంది చూస్తూ పోతానే ఉన్నారు తప్ప కనీసం ఒక పెద్ద ఆయన, ఒక మనిషి, అతనికి బట్టలు లేవు, రోడ్డు మీద ఉన్నాడు, ఆహారం తింటున్నాడో లేదో తెలియదు, అసలు ఆయన పరిస్థితి ఏంటి అని ఎవరైనా కూడా కనీసం చెలించిపోయి ఆలోచనతో అధికారుల దృష్టికి తీసుకెళ్లకుండా చూస్తూ సాగిపోతున్నటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఏంటంటే ఈరోజు వీడియోలు చేస్తున్నాము, ఎవరో చూస్తారు, ఎవరో లైకులు చేస్తారు, ఎవరో మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని హైలైట్ చేస్తారనే ఒక విషయం కాదు. కానీ అనేక మంది వీడియోలు చూసి వారు కూడా సహృదయం కలిగి సాటి మనిషిని ప్రతి ఒక్కరు ప్రేమించాలి, సాటి మనిషికి సహాయం చేయాలి, ప్రతి మనిషిని ఆదుకోవాలి, ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టకూడదని ప్రతి ఒక్కరు మానవత్వంతో కలిగి నడుచుకోవాలని ఇటువంటి వీడియోలు కూడా చేస్తూ మేము జరుగుతూ ఉంది. అయితే నా పేరు బాపట్ల చల్లా వెంకటేష్. ఇలా బాపట్లలో ఉన్నటువంటి అధికారులకు నేను మరలా వినిపిస్తున్నాను, కమిషనరే కావచ్చు, మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, అధికారులే కావచ్చు, త్వరలో దయచేసి ఇదిగో ఈ సాయిబాబా గుడి పక్కనటువంటి ఈ పెద్ద ఆయన్ని త్వరగా ఏదైనా ఆశ్రమంలోకి మీ చొరవతో, అధికారుల యొక్క చొరవతో ఈ పెద్ద ఆయన్ని తీసుకెళ్లి ఆశ్రమంలో చేర్చి ఇంకా మానవత్వం బ్రతికే ఉంది అనేటటువంటి ఒక నినాదాన్ని ప్రతి ఒక్క మనిషిలోకి తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సహాయం చేయాలని, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మనిషిని కలుపుకుంటూ పోతూ ఏ ఒక్క మనిషికి కూడా చూస్తూ పోకుండా జంతువుల వలె కాక మనుషులకు మనము తల్లిదండ్రులు కలిసి, ఒక తల్లిదండ్రులు కలిస్తే మనం ఒక మనిషిలా పుట్టాము, జీవిస్తున్నాము. బాపట్ల ప్రజలకు మరొక్కసారి చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను. ఇటువంటి వారు ఎవరైనా ఉంటే బాపట్ల ప్రాంతంలో ప్రతి ఒక్కరూ వారికి సహాయం చేసి వారికి కావాల్సిన ప్రతి అవసరతలు తీర్చాలని కోరుకుంటూ మీ చల్లా వెంకటేష్, బాపట్ల.